హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, శుభ సంధ్య వేళ. ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి సాయి గణేష్ కాలనీ ఫ్రెండ్స్, లక్ష్మణ టాకీస్కి బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ఇల్లు మీకు లోపల చూపిస్తాను ఫ్రెండ్స్. ఇల్లు చూడండి ఎలా ఉందో, అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మొత్తం టేక్ డోరు ఫ్రంట్ ఉన్నటువంటిది, టేక్ డోరు చూసా కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బాల్కనీ ఫ్రెండ్స్, ఇది మొత్తము బట్టలు ఉతుక్కోవడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎంతో చక్కగా పిఓపి వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తము. వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్, కిచెన్ దేవుని గది. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, కిచెన్ టైల్స్ ఎంతో నీట్గా చక్కగా అసలు మంచి డిజైన్, సెల్ఫ్స్, కిచెన్లో వెంటిలేషన్ కొరకు ఇక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లేటెస్ట్ మోడల్గా కట్టినారు మొత్తము. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం బెడ్రూమ్. ఇక్కడ ఒక కిటికీ, బా వెంటిలేషన్ సూపర్గా అసలు రెండు కిటికీలు పెట్టారు ఫ్రెండ్స్. పైన కూడా పిఓపి వర్క్ కంప్లీట్ అయిపోయింది విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కటైనటువంటి ఎంత చక్కనైనటువంటి డిజైన్ డిజైన్ ఫ్రెండ్స్, టైల్స్. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తే ఇక్కడ మరి ఇంకొక ఇంకొక.